హాయ్ ఫ్రెండ్స్, మనమైతే వలసలు వెళ్ళిపోతున్నాం. చూడండి, ఈ విధంగా మనమే ట్రైన్లో అయితే నిద్ర ఆహారం లేకుండా వెళ్ళిపోతున్నాం. మన ఫ్యామిలీ వదిలేసి దూరంగా వెళ్ళిపోతున్నాం. ఎందుకంటే మనం చదువుకున్నా సరే మనకు ఉపయోగం లేని పరిస్థితి ఉంది. నిరుద్యోగం ఎక్కువ పెరిగిపోతున్నాం పెరిగిపోతుంది. దానివల్ల మనమైతే వలస కూలీలు వెళ్ళిపోతున్నాం. సప్లయర్ అని లేదా రాయల్ కంపెనీ అని కొన్ని ఇండస్ట్రీలు అన్ని తిరిగేస్తున్నాం. హోటల్ ఫీల్డ్ అని మన జిల్లా దాటి ఇంకో జిల్లాలు దాటి వెళ్ళిపోతున్నాం. ఎందుకంటే మనం కావాల్సింది మనకి ఏంటంటే పొట్ట నింపడం కోసం మనం ఎంత దూరం వెళ్ళాలి మన ఫ్యామిలీని వదిలేసి. ఎన్ని కష్టాలు ఉన్నా సరే మనం నిలబడి, మనం మధ్యతరగతి వాళ్ళు, మిడిల్ క్లాసు కానీ మిడిల్ క్లాసు పేద పేదవాళ్ళు ఈ విధంగా మనం నిలబడి వెళ్ళడానికి చాలా కష్టంగా ఉంటుంది ట్రైన్లో. అంటే ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఉంది. మనం మనమైతే ఇప్పుడు కూడా ట్రైన్లో జర్నీ చేస్తూనే ఉన్నాం. మేమైతే ఇక్కడ నుంచి అరకు నుంచి పార్వతీపురం వెళ్ళిపోతున్నాం. మేము పార్వతీపురం చూడండి, ట్రైన్ రైల్వే స్టేషన్ అయితే దిగిపోయాం. మేము దిగిపోయిన తర్వాత ఒక పని అయితే మేము మొదలెట్టాం పని. ఇన్ని రాడ్లు మోసి సప్లయర్ అని డెకరేషన్ చేస్తున్నాం. అది వాళ్ళని కొంతమంది డెకరేషన్ చేస్తున్నాం, కొంతమంది ఎక్కిస్తున్నాం. మీకు చూపిస్తాము. కొన్ని కొన్ని సామాన్లు ఇంకో దగ్గర పంపించడానికి మనం ట్రై చేస్తున్నాం. బండి మీద అయితే కొన్ని ఎక్కిస్తున్నాం అండి ఫ్లవర్లు. చూడండి, మనం ఇన్ని కష్టాలు ఉంటాయండి. మనం మధ్యతరగతి వాళ్ళంటే మామూలుగా మనం తినేసి ఇంట్లో ఉండాలంటే అవ్వదండి. ఎందుకంటే మనం ఎంత కష్టపడితే అంత మనకు తిండి దొరుకుతుంది. అందువల్ల మన ఫ్యామిలీని వదిలేసి మనం బయట వెళ్ళాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, మీరైతే మిడిల్ క్లాస్ అయి ఉంటే ఏ విధంగా పనిచేస్తారో తెలియదు. మేమైతే మిడిల్ క్లాసు, మాకు ఇంట్లో చదువుకోవడానికి దేనికైనా మనం కష్టపడి పనిచేసి సంపాదించుకోవాలి. అందుకంతా ఇక్కడ డిగ్రీ ఇంటర్ చేసిన పిల్లలు ఉన్నారు, బీడీపీలు చేసిన వాళ్ళు ఉన్నారు. ఎక్కువగా వలస కూలీలు వెళ్ళిపోతున్నాం. చూడండి, మూటలు మోసుకుంటూ ఇలా పని చేస్తూ ఉన్నాం. చూడండి, ఈ విధంగా డెకరేషన్ అయితే మేము చేస్తాం సగం వరకు. ఇక్కడ అయితే మనం ఈ విధంగా డెకరేషన్ అయితే చాలా చాలా బాగా చేసాం. ఇక్కడ నేను వెళ్ళడం ఫస్ట్ టైం. నేను ఇటువంటి పనులు చాలా హార్డ్గా ఎక్కువ ఉంటాయండి. హార్డ్ అయితే చాలా ఎక్కువ మనం చేయలేము, చాలా కష్టంగా ఉంటాయి ఈ పని. చూడడానికి ఇలా అనిపిస్తుంది కానీ మనం చాలా దృఢంగా ఉండాలి మన బాడీ కూడా ఈ పని చేయాలంటే. అన్ని మోయాలి, లేదా పైనుంచి జారి పడిపోయిన ప్రమాదమే. ఎటువంటి సేఫ్టీ బెల్ట్ కూడా ఉండదండి ఇక్కడ. ఇండస్ట్రీ వెళ్ళినప్పుడు సేఫ్టీ బెల్ట్ ఇస్తారు, కానీ ఇక్కడ సేఫ్టీ బెల్ట్ కూడా ఉండదు. అందుకు మనం జాగ్రత్త పని చేయాలి. చూడండి, ఇక్కడికైతే బట్టలు ఇప్పేసి ఇంటర్ డిగ్రీ చదివిన కుర్రలు కూడా ఉన్నారు ఇక్కడ. ఎంతో కష్టపడుతున్నారు హార్డ్గా. ఇటువంటి పనులు అయితే చేస్తున్నాం మన వాళ్ళు. మన ప్రాంతంలో మధ్యతరగతి వాళ్ళు అయితే బతకడానికి ఏదో పని చేయాలి. ఈ డెకరేషన్ అయితే ఈ విధంగా చేస్తాం మేము. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా నైట్ రాత్రి అయితే లైటింగ్ అయితే వేస్తాము. మనం వేసిన లైటింగ్ అంతా డెకరేషన్ చుట్టుపక్కల ఇలా కనిపిస్తుంది. మనం ఎంతో బాగుంది అంటే అంత బాగుంది. ఈ పని ఈ పెళ్ళి ఇది. వాటికి మనమైతే ఈ ఫంక్షన్కి వెళ్ళాము, చేసాము. చూడండి ఎంత బాగుంది. అక్కడ లైటింగ్ వేసాము నైట్ అంతా, రాత్రి అంతా లైటింగ్ వేస్తే తినడానికి కూడా సరైన తిండి ఉండదండి సమయానికి. ఎందుకంటే మనకు వలస కూలికి వెళ్ళిపోతాం కాబట్టి గట్టిగా అడగలేము. మనం వాటి మీద డిపెండ్ అయి ఉంటాం కాబట్టి భోజనం అయితే అడగకుండా ఏదో కొద్దిగా ఇబ్బంది పడి మనం తింటాము. ఎందుకంటే సమయానికి ఏది రాదు భోజనం అయితే, మనం చెప్ తెప్పించుకోవాలి కొద్దిగా. చూడండి, ఈ విధంగా లైటింగ్ అయితే ఎంతో చాలా చక్కగా ఉంది. ఎంతోమంది ప్రేక్షకులు వచ్చి ఇక్కడైతే చూస్తున్నారు. చాలా బాగున్నాయి డెకరేషన్ అని. ఏ సప్లయర్ నుంచి వచ్చారు, ఎక్కడి నుంచి వచ్చారు అని అన్నీ అడుగుతుంటారండి డీటెయిల్ ఇక్కడ. ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది డెకరేషన్ బాగుంటే మళ్ళీ ఫంక్షన్కి ఆర్డర్ చేసుకుంటారంట. అందుకని ఇటువంటి మేము డెకరేషన్ అయితే చేసాము. చాలా చాలా బాగున్నాయి. ఇక్కడైతే మనం మా అరకు నుంచి ఎక్కువ మంది వలసలు వెళ్ళిపోయే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారండి. ఇంటర్ డిగ్రీ చదివిన వాళ్ళు, నిరుద్యోగస్తులు. చూడండి, ఇక్కడైతే మనం భోజనం మళ్ళీ వచ్చి చేయడానికి మనం సిద్ధంగా అయిపోతున్నాం ఇక్కడికి.
పనులు అయిపోయి ఇక్కడ కూర్చున్నాం. కూర్చొని మనం ఇప్పుడు భోజనంకి వెళ్దామని చెప్పి సిద్ధమైపోయాం మేమైతే ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ మేటలన్నీ పరిచాం మేము. ఎవరు బాధలు వాళ్ళది. ఇక్కడ అయితే భోజనం వస్తుంది మాకు. బిర్యానీ అయితే ఇస్తారు ఈరోజు. చికెన్ బిర్యానీ తెప్పించండి అంటే చికెన్ బిర్యానీ తెప్పించారు ఫ్రెండ్స్. చూడండి తినడానికి అయితే ఎంతోమంది మన అరకులో ఉన్నటువంటి నిరుద్యోగులు ఎంతోమంది ఉన్నారు అక్కడికి. దాదాపు ఇరవై ముప్పై మంది పనికి వెళ్ళాము. ఒక్కొక్క సప్లయర్లోని రోజు ఏడు వందల రూపాయలు ఇస్తారండి ఎలాగని మనం బయటకి. మేమైతే అంత హార్డ్ వర్క్ చేసాము. చాలా చాలా బాగుంది మనకు వర్క్ కూడా నచ్చింది. కాకపోతే ఎండలు ఎక్కువ తిరగాలి, కొద్దిగా సానం పానం తక్కువ, సమయానికి ఉండదు. అందువల్ల మనం కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఈ విధంగా అయితే మనం కూర్చొని ఎంత చక్కగా తింటున్నాము. మనం మిడిల్ మిడిల్ క్లాస్ అంటే ఎక్కడ పడితే అక్కడ కూర్చొని తింటామండి. ఎంత ఆనందంగా ఉంటుంది. మనం మన రూపాయి సంపాదిస్తున్నాం, రూపాయి వస్తుంది అన్న దాన్ని బట్టి మనం డిపెండ్ అయి ఉంటాం. ఎందుకంటే మనం తినడానికి తిండి అయితే ఓకే, కానీ మనం సమకూర్చుకోవడానికి చదువుకోవడానికి మన డబ్బులు అయితే చాలా అవసరం కాబట్టి మనం వలస వెళ్ళాల్సి వస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఈ విధంగా మనం ఎంతో కష్టపడుతున్నాము. మీరైతే మిడిల్ క్లాస్ అయి ఉంటే మీరు వలసలు వెళ్తున్నారో లేదా కూరగాయలు పండిస్తున్నారో తెలియదు, కానీ మన ప్రాంతంలో ఏదో వాటర్ సరిగ్గా ఉండదు, సోర్స్ ఉండకపోవడం వల్ల మన సప్లయర్కి అయితే పనికి వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. చూడండి మనం ఎంతో కష్టం ఉన్నాయి. పడుకోవడానికి కూడా ఎటువంటి షెడ్లోనే పడుకోవాలి మేము. చూడండి షెడ్ ఎలా ఉంటాయి, మనం పడుకోవడానికి రూమ్ కూడా ఉండదు. కొన్ని వాటిలో కొన్ని సప్లయర్లు ఉంటాయి, కొన్ని సప్లయర్లు ఉండవు కాబట్టి మనం ఇట్లా పడుకోవాల్సి వస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఇటువంటి వీడియోని లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసేయాలండి. మీరు మధ్యతరగతి వాళ్ళు పేదవాళ్ళు అయితే మనకు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసేయాలండి. మీ వీడియోని బట్టి మరీ ముందుకు మేము తీసుకెళ్ళగలం ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్.